చూపిస్తారు అసలు ఏ రకంగా ప్రచారం చేశారండి మీరు ఇంటింటికి ఇంటింటికి తిరిగి ఎంతమంది ఉంటే ప్రతి ఒక్కళ్ళకి నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు ఉంటే పదిహేను వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు నలుగురుంటే అరవై వేలు ఇలా చెప్పుకుంటూ పోయారు కదా రామానాయుడు గారు అయితే గౌరవ మంత్రి రామానాయుడు గారు అయితే ఆయన అసలు ప్రతి గ్రామానికి తిరిగి ప్రతి ఇంటికి తిరిగి ఏ విధంగా ప్రచారం చేశారో ఆయన చేసినటువంటి స్కిట్లు ఇప్పటికీ ప్రతి ఒక్కళ్ళ ఫోన్లలో ఆడియో రూపంలో వీడియో రూపంలో మనం వింటూనే ఉన్నాం చాలామంది రింగ్ టోన్లుగా కూడా పెట్టుకున్నారు మర్చిపోకుండా దాన్ని కానీ మీరేమన్నా చేస్తున్నారా లేదు ఒకసారి మనం రామానాయుడు గారు ఏ విధంగా ప్రచారం చేశారో చూద్దాం ശരിക്ക് പറയാം പരിയാന് എനിക്ക് പല ഇത് പറയാനു പറയാന് വീ പതിയാനെ നീ പറയാല് മീ പദ്ധ്യം പദ്ധതി പദ്ധതി മല്ലി കിട്ടുന്ന രാശപ്പെട്ടു അല്ലേ ആ പരയൽ പറയേന പറയാനൽ പറയാൻ പറയേൽ പറയല് പറയാൻ വീട് പദ്യം തേർ വീട് പദ്ധതി പദ്ധതിയോ പദ്ധതി കാശ് കിട്ടുമോ എന്‍സ് മോലി ఈ విధంగా ఈ విధంగా ప్రచారం చేసి రాసిపెట్టుకోండి ఎక్కడ రాసి పెట్టుకోవాలి నుదుటి మీద రాసిపెట్టుకుంటున్నారు మళ్ళీ సారి మళ్ళీ సారి మళ్ళీ సారి అని అద్దంలో చూసినప్పుడల్లా మనకు కనిపిస్తుంది ఎక్కడ రాసిపెట్టుకోవాలండి తల్లికి వందనం అనుకుంటూ అమ్మా వందనం అనుకుంటూ అయ్యా వందనం అనుకుంటూ పొర్లు దండాలు పెట్టుకుంటూ తిరిగారు కదా వీధి వీధి ఈ రోజున ఏమైంది అది అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనము నలభై నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల మంది తల్లులకి దాదాపుగా ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలకి ఇరవై ఆరు వేల అరవై ఏడు కోట్లని జగనన్న అందించారు అధికారంలోకి రాగానే అమ్మఒడిని ఆపేశారు మీరు ఈ రోజున పిల్లలకి సమాధానం దొరకట్లేదు తల్లులు ప్రశ్నలుగా ప్రశ్నార్థకంగా చూస్తూ ఉన్నారు మీ వైపున కానీ మీ వైపు నుంచి ఎటువంటి సమాధానం దొరకట్లేదు ఇంకా వస్తుంది ఇంకా వస్తుందని ఆశగా ఎదురు చూస్తున్నారు కానీ ఈ రోజున మీరు తేల్చి చెప్పేశారు లో ఈ ఏడాది ఇవ్వబోము అని చెప్పి అరే మీరు ఇలా హామీలు చెప్పేటప్పుడు మాత్రం ప్రజల మధ్యలోకి వచ్చి ఇంటి ముందరకు వచ్చి చెప్తారు మేము ఇస్తాం ఇస్తాం ఇస్తామని మేము ఇవ్వమని మాత్రం నాలుగు గోళ్ల మధ్య చెప్పేస్తారు మీకు నిజంగా ధైర్యం ఉంటే మీకు నిజంగా మహిళల్ని ఎదుర్కొనేటువంటి సత్తా ఉంటే ఆ ఏ మహిళల ముందుకొచ్చి మీరైతే ప్రమాణాలు చేశారు అదే మహిళల ముందుకొచ్చి ఈరోజు చెప్పండి మేము ఇవ్వలేకపోతున్నాము మమ్మల్ని క్షమించండి అని ఒప్పుకోండి పోనీ నిజంగా ఈ రోజున కూటమి నాయకులు మా మహిళలందరికీ కూడా క్షమాపణలు చెప్పాలి ఈ విషయంలో ఎందుకంటే చిన్న విషయం కాదండి ఇది ప్రజల్ని నమ్మించి మాటిచ్చి మోసం చేసి అధికారంలోకి వచ్చేసి ఏరుదాటాక తెప్పతలేసినటువంటి చందాన్ ఉంది ఇది కాసేపు మాటలు పక్కన పెట్టి లెక్కలు మాట్లాడుకుందాం మనం ఎందుకంటే ఆడబిడ్డ నిధి అని మీరు చెప్పినటువంటి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి నెలకి పదిహేను వందలు అని చెప్పారు మీరు పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు దాదాపుగా రెండు పాయింట్ ఏడు కోట్ల మంది ఉన్నారు మన రాష్ట్రంలో ఈ రెండు పాయింట్ ఏడు కోట్ల మందికి మీరు స్థానన్న లెక్కే పదిహేను వందలు చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు చొప్పున మొత్తం ముప్పై ఏడు వేల మూడు వందల పదమూడు కోట్లు ఇది ఒక లెక్క తల్లికి మందరం దగ్గరికి వస్తే మొత్తం ఎనభై మూడు లక్షలు అంటే నెంబర్ ఆఫ్ స్కూల్స్ అండ్ స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలు ఎనభై మూడు లక్షల మంది ఉన్నారు అలాగే ఒక స్టూడెంట్ కి పదిహేను వేలు అన్నారు మీరే అన్నారు నేనేమన్నట్ల పదిహేను వేలు అని మీరే అన్నారు ఆ లెక్కన మొత్తం పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్లు ఇక మీరు ఇస్తానన్న దీపం పథకం బాబాయ్ అసలు దీని గురించి అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవాలి మనం ఈ దీపం పథకం కింద అసలు మొత్తం ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఉన్నవాళ్ళు మన రాష్ట్రంలో కోటి యాభై నాలుగు లక్షల నలభై ఏడు వేల అరవై ఒక్క మంది ఓకే మీరు ఇస్తానన్నది మూడు సిలిండర్లు ఏడాదికి ఒక సిలిండర్కి ఎంత అన్నారు వెయ్యి రూపాయలు అన్నారు అవునా ఆ లెక్కన సంవత్సరానికి మూడు వేలైంది అప్పుడు ఇంతమందికి కోటి యాభై నాలుగు లక్షల నలభై ఏడు వేల ఆ అరవై ఒక్క మందికి ఎంతవుతుందండి సంవత్సరానికి ఈ దీపం పథకం కింద నాలుగు వేల నూట పదిహేను కోట్లు కావాలి నాలుగు వేల నూట పదిహేను కోట్లు కానీ మీరు ప్రవేశపెట్టింది ఎనిమిది వందల చిల్లర అంటే మీరు ఒక్కొక్కటే ఇద్దామనుకున్నారా ఎగ్గొట్టేస్తామని తెలిసే మీరు ఇలాంటి హామీలు ఇస్తూ ఉంటారా ఏం అడగర్లే ఏం పట్టించుకోరులే అని చెప్పి అలాగే బస్సు ప్రయాణాల గురించి కూడా చెప్పుకోవాలి మనం ఇక్కడ బస్సు ఉచిత బస్సు మా మహిళలందరికీ ఆహా ఎంత సంబరపడ్డారో ఆ రోజున ఉచిత బస్సు మహిళలందరికీ చక్కగా ఫ్రీగా ఎక్కేసి అటు ఇటు మనకి ఎక్కువ అటు వెళ్ళొచ్చు అనుకున్నారు కానీ అది కాస్త దసరా అన్నారు అదే అయిపోయింది తర్వాత దీపావళి అన్నారు అదైపోయింది ఆ తర్వాత నూతన సంవత్సరానికి అన్నారు అదైపోయింది సంక్రాంతి కూడా వచ్చేస్తోంది ఇప్పుడేమో మీరు ఏప్రిల్ నుంచి అంటున్నారు మళ్ళీ ఎందుకు అంటే ఒక ఉచిత బస్సు హామీని అమలు చేయడంలో ఇన్ని వాయిదాలు ఎందుకు మా మహిళలకి ఇచ్చిన మాటని ఇన్నిసార్లు ఎందుకు పక్కకు జరుపుకుంటూ వస్తున్నారు ఎందుకు పక్కన పెట్టేస్తూ వస్తున్నారు మహిళలనే కాదు మహిళలు రైతులు విద్యార్థులు నిరుద్యోగులు ఏ ఒక్క హామీ నెరవేర్చారండి ఏ ఒక్క హామీ నెరవేర్చారు మీరు నారా లోకేష్ గారు తీసుకుంటే టైం పెట్టుకోండి డేట్ పెట్టుకోండి రెండు వేల ఇరవై ఐదు మేం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నాం లోకేష్ గారు టైం పెట్టుకున్నాము డేట్ పెట్టుకున్నాము ఎక్కడ సార్ గౌరవ విద్యాశాఖ మంత్రి గారు ఎక్కడా జాబ్ క్యాలెండర్ ఒకసారి ఆ వీడియో కూడా చూద్దాం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం అంటే ఇరవై ఇరవై ఐదు జనవరి నాడు జాబ్ క్యాలెండర్ మేము ప్రతిస్తా ఎన్ని ఉద్యోగాలు ఎప్పుడు ఎగ్జామ్లు అవుతాయి ఎప్పుడు ఇంటర్వ్యూలు అవుతాయి ఎప్పుడు ఆఫర్ చాలా స్పష్టంగా జనవరి బస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎన్ని ఉద్యోగాలు ఉంటాయి ఎప్పుడు ఎగ్జామ్లు అవుతాయి ఎప్పుడు రిక్రూట్మెంట్ లెటర్ వస్తుంది ఇవన్నీ పక్కన పెడితే అసలు ఎప్పుడు హామీ వస్తుంది అని ఎదురు చూస్తున్నారు నిరుద్యోగులందరూ రాష్ట్రంలో ఉన్న యువత అందరూ యువగళ అంటూ నిరుద్యోగ భృతి మూడు అంటూ మీరు చేసిన ప్రచారం ఎంతమంది యువతలో ఆశలు రేకెత్తిచ్చిందండి ఈ రోజున ఆశలన్నీ నీరుగారిపోతున్నాయి అలాగే మహిళా సంక్షేమం గురించి మీరు చెప్పినటువంటి మాటలు బా అసలు ఒకటి కాదు రెండు కాదు నిజంగా అంటే ఇన్ని మాటలు చెప్పొచ్చా ఇంతలా నమ్మించొచ్చా ఇంతలా షుగర్ కోటింగ్ వర్డ్స్ అంటారు అలా చెప్పారు మీరు అసలు నిజంగా ఏం చెప్పారండి స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు మూడు లక్షల నుండి పది లక్షల వరకు పెంచుతాము అని చెప్పారు అది లేదు ప్రత్యేక పథకం పీ ఫోర్ మోడల్ మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడం చర్యలు అది లేదు అంగన్వాడీ కార్యకర్తలు లేదు వాలంటీర్లకి న్యాయం చేస్తామన్నారు అది లేదు పండగ కానుకలు అన్నారు పెళ్లి కానుకలు అన్నారు పండగలు లేవు పెళ్లిళ్ళు లేవు ఒకటే పండగ ఒకటే పెళ్లి ఇచ్చిన హామీలు ఎగ్గొట్టేయడం అంతే కదా ప్రజలేమో రోజు రోజుకి అన్యాయం అయిపోతూ ఉన్నారు మహిళలకి ఇచ్చిన మాటలు గాల్లో కలిసిపోతూ ఉన్నాయి మీ హామీలకు రెక్కలు వచ్చి ఎగిరిపోతూ ఉన్నాయి మీరు మాత్రం సంపద సృష్టి సంపద సృష్టి అని మాట్లాడుతూ ఉండండి ఇన్నాళ్ళు సంపద సృష్టి అంటే రాష్ట్రానికి ఏమో అనుకుని పొరబడ్డాం మేము కాదు సంపద సృష్టి అంటే మీకు అన్న విషయం మాకు మొన్న మొన్న తెలిసింది కంగ్రాచులేషన్స్ ఆన్ బీయింగ్ ద రిచెస్ట్ సీఎం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టి అంటే ఇదా ప్రతిదాన్ని ప్రైవేటీకరణ చేయడం జగన్ అన్న ఆధ్వర్యంలో ప్రవేశపెట్టిన అన్ని పథకాలను ఈ రోజున మీరు ప్రైవేటీకరణ చేస్తున్నారు ఆరోగ్యశ్రీతో సహా ఏంటండి అది మహిళలు అంటే గౌరవం లేదు యువతకి దారి చూపిద్దామన్న శ్రద్ధ లేదు హామీలు నెరవేర్చుదామన్న ఆలోచన లేదు ఏంటయా అంటే మళ్ళీ అంటే ట్రోల్ చేస్తారు సీజ్ ద షిప్ అంటారు ముందు ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ సీజ్ చేయండి సార్ ముందు ఇవన్నీ సీజ్ చేయండి ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం దేన్ని సీజ్ చేయాలో ఇంతమందికి మీరు సమాధానం చెప్పాలి ఇంతమంది మీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నారు వాళ్ళ తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నిలబడుతుంది ప్రశ్నిస్తుంది అడుగుతుంది ఖచ్చితంగా మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మా పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో కూర్చోపెడతారు ఖచ్చితంగా వి ఆల్ విల్ మేక్ ఆంధ్ర గ్రేట్ అగైన్ విత్ జగన్ అన్న ఆర్థికంగా అధ్వాన పరిస్థితికి ఎలా వెళ్ళింది అంటారండి వాళ్ళు చేసినటువంటి తప్పుడు ప్రచారాలు కదా శ్రీలంక అయిపోతోంది ఆర్థిక సంక్షోభం వచ్చేస్తోంది అంటే ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన మొత్తం హామీలు లెక్క చూస్తే డెబ్బై నాలుగు వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లు ఒక సంవత్సరానికి కావాలి ఎక్కడి నుంచి తెస్తారండి ఏమన్నంటే కేంద్రం నిధులు ఇస్తే మేము చేస్తాము అంటారు హామీలేమో ఇచ్చేది ఏపీలో నిధులు మాత్రం మీకు కేంద్రం నుంచి కావాలా అప్పుడు హామీలు ఏపీలో ఎందుకు ఇచ్చారు ఇష్యూస్ అనేవి క్రియేట్ చేయడం ఇష్యూస్ అనేవి స్ట్రెచ్ చేయడం ఇష్యూస్ ఎగ్జాక్ట్గా ఏంటి అనేది ప్రజలకి చూపించడం అనేది చాలా ముఖ్యం అది యాజ్ అ మీడియా ఫోర్త్ ఎస్టేట్గా మీ భుజాలపై ఉంటుంది అది కానీ దాన్ని ఎవరికి ఎలా కావాలో అలా చూపిస్తున్నారు ఎవరికి ఎలా కావాలో అలా చేస్తున్నారు ఇది ఖచ్చితంగా ఆగి వాట్ ఈస్ ద ఎగ్జాక్ట్ ట్రూత్ అనేది ముందు పెడితే బాగుంటుంది అనేది నా పర్సనల్ ఒపీనియన్ టోటలీ మై పర్సనల్ ఒపీనియన్